Tollywood super star Mahesh Babu నటించిన maharshi అఫీషియల్ teaser రీసెంట్గా రిలీజ్ అయ్యి రికార్డులతో వ్యూస్ పరంగా దూసుకుపోతున్న లైక్స్ పరంగా మాత్రం కొద్దిగా వెనకబడిందని చెప్పాలి. ఈ సినిమా ఓవరాల్గా మొదటి 1 మిలియన్ను అత్యంత వేగంగా ముగించిన లైక్స్ పరంగా మాత్రం మొదటి 1 లక్ష లైక్స్ రికార్డును అందుకోలేకపోయింది. ఒకసారి టాప్లో ఉన్న 1 లక్ష లైక్స్ రికార్డులను గమనిస్తే అజ్ఞాతవాసి 30 నిమిషాల్లో 1 లక్ష లైక్స్ను సొంతం చేసుకోగా, అరవింద సమేత 30 నిమిషాల్లో 1 లక్ష లైక్స్ను సొంతం చేసుకుంది. ఇక ఆ తరువాతి స్థానంలో భరత్ అనే నేను 35 నిమిషాల్లో 1,00,000 లైక్స్ని సొంతం చేసుకోగా, నాలుగవ స్థానంలో maharshi 40 నిమిషాల్లో 1,00,000 లైక్స్ని సొంతం చేసుకుంది. టాప్ ప్లేస్ని లేపుతుంది అనుకున్న maharshi teaser ఓవరాల్గా 9 నుంచి 10 నిమిషాల గ్యాప్ వల్ల మొత్తం మీద టాప్ 4 ప్లేస్ని దక్కించుకుంది. కానీ 24 గంటల రికార్డు మాత్రం పక్కాగా మహర్షికే దక్కేలా ఉంది. maharshi teaser ఉగాది సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చి యూట్యూబ్లో వ్యూస్ పరంగా దూసుకుపోతోంది. టాలీవుడ్లో ఇప్పటి వరకు వచ్చిన టీజర్స్లో అతి కొద్ది సమయంలో 1 మిలియన్ వ్యూస్ అందుకున్న టీజర్గా సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. కేవలం 24 నిమిషాల్లోనే 1 మిలియన్ వ్యూస్ని సాధించి దిమ్మ తిరిగే రికార్డు క్రియేట్ చేసి అందరికీ షాకిచ్చింది. ఇప్పటికే ఈ రికార్డు పవన్ కళ్యాణ్ అజ్ఞాతవాసి teaser పేరిట ఉండగా తాజాగా ఆ రికార్డును maharshi బ్రేక్ చేసింది. పవన్ కళ్యాణ్ అజ్ఞాతవాసి 29 నిమిషాల్లో 1 మిలియన్ మార్కును అందుకోగా, maharshi మాత్రం కేవలం 24 నిమిషాల్లోనే 1 మిలియన్ మార్కుని అందుకుంది. అయితే ఈ రేంజ్లో మహర్షిపై అంచనాలు పెరిగిపోవడంతో maharshi రిలీజ్ తరువాత మే 9న ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందా అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. Super star Mahesh Babu fans కళ్ళలో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తున్న maharshi teaser ఉగాది పండుగ సందర్భంగా వచ్చేసింది. అందరూ అనుకున్నట్టే mahesh babu సరికొత్త లుక్లో దుమ్ము లేపుతున్నాడు. ఈ సినిమా విజువల్స్ చూస్తుంటేనే ఏ రేంజ్లో ఉంటుందో అర్థమైపోతుంది. ఓపెనింగ్ షాట్లో హెలికాప్టర్ నుండి దిగుతున్న ఖరీదైన సూట్లో mahesh babu, అతని వెనుక రక్షణ కోసం ఉన్న వ్యక్తిగత సిబ్బంది చూస్తుంటేనే అమెరికాలో ఏదో ఒక పెద్ద సంస్థకు CEO అనే క్లారిటీ ఇచ్చేశారు. ఇది రిషికుమార్ కథ. సక్సెస్ కు కామాలు ఉంటాయి కానీ ఫుల్ స్టాపులు ఉండవు అని బలంగా నమ్మే వ్యక్తి. కాలేజీ ఏజ్ నుంచి బిజినెస్ మ్యాన్ స్థాయి దాకా దీన్నే నమ్ముతూ బలంగా పాటిస్తూ ఉంటాడు. ఎవరైనా నువ్వు ఓడిపోతావు అని రిషితో అంటే గనుక తాను గెలిచే వరకు నిద్రపోని తత్వం అతనిది. అయితే ఈ క్రమంలోనే కొన్ని ప్రమాదకరమైన సవాళ్లు ఎదురవుతాయి. అయితే వాటికి దీటుగా నిలవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితులను ఎదుర్కొని ఎలా నెగ్గాడు అని చెప్పటమే maharshi teaser మొత్తం Mahesh one man show. Ultra stylish గా చూపిస్తూనే మాస్ కి గూస్ బంప్స్ ఇచ్చే యాక్షన్ బీట్స్ తో అదే స్థాయిలో డైలాగ్స్ కూడా పొందుపరిచారు. కాస్త శ్రీమంతుడు టచ్ కనిపించినప్పటికీ మహేష్ లుక్ పరంగా చూసుకున్న సన్నని గడ్డంతో మీసంతో కాలేజీ కుర్రాడిగా కనిపించే తీరు యూత్ ని మాత్రం పూర్తిగా పడగొట్టడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రిన్స్ ట్రెండ్ మార్క్ చేజింగ్ కూడా ఇందులో పొందుపరిచారు.
దేవిశ్రీ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ థీమ్ ని బాగా ఎలివేట్ చేసింది. పూజా హెగ్డేతో సహా ఇంకే పాత్రలను ఇందులో రివీల్ చేయకుండా కేవలం మహేష్ ని మాత్రమే చూపించారు. రౌడీలను గాల్లో ఎగరేసి కొట్టే సీన్ కు గూస్ బంప్స్ ఖాయం. మొత్తానికి అభిమానుల కోసం వచ్చిన Maharshi teaser Maharshi release date May 9 దాకా ఎదురు చూడటం కష్టమనే రేంజ్ లో ఉంది. తెలుగు సినిమా న్యూస్ కోసం మన అఫీషియల్ వెబ్సైట్ Tollywood9.comకి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.